Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇడ్లీ అనమాట. ఇక ఇడ్లీ అయితే తినేసి ఇడ్లీ చట్నీ చేసి పాలు కాగబెట్టి వీళ్ళు ఇడ్లీ అయితే వన్ బై అందరూ ఒకేసారి తినట్లేదు ఫ్రెండ్స్. అందుకని అప్పుడొక్కలం అప్పుడొక్కలం తినడం వల్ల అప్పుడొక్కలం అప్పుడొక్కలం తినడం వల్ల ఏంటంటే వీడియో అనేది చేయలేకపోతున్నాము. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకసారి లేస్తారు అనమాట. అందుకని ఇక వీడియో అయితే తీయట్లేదు. అందరం ఒకేసారి తింటే వీడియో తీసేదాన్ని. ఇడ్లీ అయితే అందరు తినేసిర్రు, ఆల్మోస్ట్ అందరు లేచి ఇక టిఫిన్ అయితే బ్రేక్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసిర్రు అనమాట అందరు ఇడ్లీ అయితే. తర్వాత కొద్దిగానే మళ్ళీ ఈ చీటీల ఆట స్టార్ట్ చేసినారనమాట. చూడండి ఫ్రెండ్స్, మా అక్షిత్ అయితే బయటకు వెళ్ళిండు, వీళ్ళు నలుగురు అయితే ఆట ఆడుతుర్రు. Because ఏం ఆట అది, టీవీ పెట్టకపోతేనే ఆట వస్తుంది, టీవీ పెడితే టీవీకే అంకితం అవుతారనమాట. ఇప్పుడు చూడు మా వానికి షో అయిందని ఫస్ట్ టైంకే చీటీలు వేయడం వల్ల ఫస్ట్ టైం ఒక్క పేపర్ కూడా ఏముందుకు మళ్ళీ ఫస్ట్ షో అయిందనమాట. చాలా ఎగ్జైట్ అవుతుంది చూడండి, ఎలా ఎంత ఆనందం. ఎప్పుడైనా జీవితంలో ఏదైనా గెలిచినప్పుడే కదా ఫ్రెండ్స్ అంత ఉత్సాహం ఉంటుందో. అందుకనే చెప్తూ ఉంటాం మా వానికి గెలవాలరా, మనం ఫస్ట్ ఉండాలి అని చెప్తూనే ఉంటాం. అందుకనే పలి కష్టపడుతూ ఉండాలి. ఇట్లా కష్టపడుతుంటే అప్పుడు విజయాలు వస్తుంది, అంటే రిజల్ట్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నప్పుడు ఉత్సాహం వేరు ఉంటుంది ఫ్రెండ్స్ అట్లా. ఎందుకంటే కొంచెం హ్యాపీనెస్ అయితే పెరిగిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు ఓడిపోతుంటే ఇక డిసప్పాయింట్ అవుతుంది. ఒక్కసారి గెలిస్తే అది జీవితానికి ఒక ప్రోత్సాహం లాంటిది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నానికి అయితే లంచ్కి అయితే ఇక మా బియ్యంలో రొటీన్గా ఉండేదే కదా, ఇది బియ్యం అయితే మట్టి పిల్లలు అయితే ఏరాలి. చూడండి, ఇప్పుడైతే ఎగ్ కర్రీ కోసం అయితే నేను ఆనియన్స్ అయితే పెట్టేసుకున్నా, బియ్యం కడగాలి. ఇక బియ్యం కడిగేసుకున్నట్టున్నా. ఇప్పుడైతే చూడండి త్రీ ఫోర్ టైమ్స్ కడగాలి. ఇక ఈ రోజుకైతే మా బియ్యం అయితే అయిపోయినాయి. ఇక బస్తా కొత్త బస్తా తెచ్చుకోవాలి బియ్యము. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే ఇంకా కొన్ని ఉన్నాయి, ఇక అవి అయిపోగానే కొత్త బస్తా అయితే తెచ్చుకోవాలి మా అయ్యే ఇంట్లోకి వెళ్ళి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కట్ చేసి అది కట్టర్ తోటి ఫాస్ట్గా అయిపోతుంది. దాంతో మా జ్యోతిర్మయ ఎందుకు నిలబడిందంటే ఫోన్ కావాలత్తమ్మ అని ఇలాగ చీటీలు ఆటారు కదా, అది అన్నీ కౌంట్ చేసుకుంటానంట, ఎవరికి ఎక్కువ బిగ్ అమౌంట్ వచ్చిందా అని. ఇప్పుడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది తెచ్చుకోవడం వల్ల ఆనియన్స్ నాకైతే ఫాస్ట్గా అయిపోతుంది. వెజిటేబుల్స్ దొండకాయలకు ప్రాబ్లం అయితే నాకు చిన్న కట్ చేయాలంటే ఈ ఆనియన్స్కి ఇవి దీనివల్ల కొంచెం ఫాస్ట్ అయిపోతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది ఈ కటరు, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మనం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం కర్రీ అయితే పెట్టేసాను అనమాట. ఈరోజు మాది ఎగ్ కర్రీ. ఆనియన్స్ అయితే పూర్తిగా కట్ చేయంగా అయితే అయిపోయింది. మా సార్ అయితే లేడు, బయటికి వెళ్ళిండు, అంటే హైదరాబాద్కి వెళ్ళిండు. మొన్న మా బావ వచ్చింది కదా, మా బావ పని మీద అయితే హైదరాబాద్కి ఎంజీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిండు. ఇక ఈరోజు అయితే లంచ్ టైంకి అయితే రావట్లేదు, ఈవినింగ్ వస్తాడు. ఇప్పుడు మేమే ఉన్న వాళ్ళకి ఇక ఇక అందరం ఉన్నాం కాబట్టి పెద్ద గిన్నె, లేకపోతే కొంచెం తక్కువనే వండేటోళ్ళం. మా హనీ మా ఓ అమ్మ మస్తు ఆట ఆడుకోరు. మా జ్యోతి మా హనీని బాగా రెడీ చేసింది, జుట్లు డిఫరెంట్ డిఫరెంట్ జుట్లు వేసింది, చాలా బాగా ఆడుకురు. జస్ట్ ఐదు ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ఆటలు. అదే టీవీ పెడితే టీవీకే అంకితం, సీరియల్ మీద సీరియల్ చూస్తూనే ఉంటారు వీళ్ళు. అందుకని అప్పుడప్పుడు టీవీ తీ బంద్ చేయాలి, రిమోట్ కనబడితే కదా వీళ్ళకి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసినా కదా, సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే కొంచెం ఇప్పుడే పొంగ వచ్చేసింది. కలిపేసి లంచ్కి అనమాట. లంచ్ వీళ్ళు తినేదే బ్రేక్ఫాస్ట్ టెన్ థర్టీకి అట్లా తిన్నారు. Lunch one one to two మధ్యలో తినేస్తారు. ఇక చూడండి ఫ్రెండ్స్, మహాని కూడా సారీ చున్నీలు సారీ లెక్క కట్టుకుంటుంది. అలా ఆటనే డిఫరెంట్గా. ఎప్పుడైతే కారం పసుపు అన్నీ వేసేసి సిమ్లో పెట్టేసుకుంటే కర్రీ అయిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఏం పెట్టాను నేను, పప్పు అయితేనే ఆయిల్లో పెడతా, మిగతా అన్ని కర్రీస్ అయితే ఎక్కువ సిమ్లోనే వండడానికి ప్రిపేర్ చేస్తా. ఆయిల్ పెట్టి టకటకటగా మాడిపోతుంది. ఆ మాడిపోతే ఇక కూర ఇక గ్రేవీ అనేది రాదు, ఇక వాటర్ అన్నీ ఇంకిపోతాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదే మాట ఆడుతారు వీళ్ళు. మా భవ్య వచ్చింది చాలా రోజుల తర్వాత, భవ్య అయితే వచ్చింది. ఎక్కడ పోయినా భవ్య అంటే ఇంటి దగ్గరనే ఎక్కడికి పోలేదు అని అంటుంది. చాలా రోజులు వచ్చింది. వీళ్ళిద్దరు చూడి ఫైటింగ్ అనమాట. వీళ్ళిద్దరు ఎట్లా కొట్టుకుంటారు. మా వానికైతే దెబ్బ తాకిందంటే అట్లా కొట్టడం వల్ల ఒక బ్లడ్ వెళ్తుంది మూతికి అని అంటుండు. ఎట్లా కొట్టుకుంటారు చూడు. చూడండి ఫ్రెండ్స్, చిట్టు చిట్టు కొట్టుకుంటూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు, అలుగుతూనే ఉంటారు, ఫ్రెండ్స్ అయితేనే ఉంటారు. ఇక మా పొట్టికి కవర్ పెట్టినా బాగుంది. ఇక మళ్ళీ తర్వాత ఆట అయిపోయిందా, మళ్ళీ తీయ ఆట పియానో చేయక గట్టిగట్లా happy birthday to you, are you sleeping, are you sleeping అని మంచి మంచి సాంగ్స్ వస్తాయి. దీంట్లో స్లిప్ ఉండే అది ఇక్కడ వాడేసారు. మంచి మనం ఏ బటన్ వన్ టూ త్రీ అట్లా బటన్స్ వస్తే మంచి సాంగ్ వస్తుంది. మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కొచ్చిన, కాకపోతే దాన్ని ఎట్లా కొడుతుండు, బ్యాండ్ కొట్టినట్టు కొడుతున్నాడు. ఇంకా కాపాడుకుంటూ కాపాడుకుంటూ వస్తున్న దాన్ని మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగా ఉండేది. దాన్ని మా వాళ్ళకంటే బయట వాళ్ళే ఎక్కువ యూజ్ చేస్తారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం చూడండి, మేమైతే తింటున్నాం. ఆ పొట్టి అంట తినదంట, మేము ముగ్గురు నలుగురం అయితే తింటున్నాం. మా అక్షిత్ కూడా తినడంట, ఆ పెద్ద పొట్టి తినదంట. ఇప్పుడు మా నాన్న చేతుల నుంచి చూడండి మా అక్షిత్ చేతిలోకి వచ్చింది. ఆల్మోస్ట్ మా ఇంటికి ఎవరైతే వస్తారో ఎక్కువ దాన్నే పెట్టుకొని ఆట ఆడతారు అనమాట. ఈ కర్రీ అయితే ఇక మిగతా ఎక్కువ శాతం అది యూజ్ చేసుకుంటారు. ఇక రాధాకృష్ణ చూసుకుంటూ ఇక బట్టలు నానబెట్టిన, ఇక బట్టలు పిండాలి. బాసనలు అయితే మధ్యాహ్నం టూ టైమ్స్ తోమాల్సి వచ్చేస్తుంది. మధ్యాహ్నం మధ్యాహ్నం తోమేసిన. ఇక మా సారు ఫైవ్ థర్టీకి అట్లా వచ్చినాడు. వచ్చి రిలాక్స్ అయ్యిండు. ఛాయ్ తాగడానికి అయితే పాల ప్యాకెట్ తెప్పించిండు, ఛాయ్ పెట్టేస్తున్నాయి అనమాట. ఫైవ్ థర్టీకి అట్లా వచ్చిండు. హైదరాబాద్ ఎంజీ బస్ స్టాండ్ దాకా పోయినాడు మా బావ పని మీద, అందుకని ఇల్లు దాకానే వచ్చినాడు అనమాట. రాగానే ఇక మేమైతే ఫ్రెష్ అప్ అయినాము. ఈవినింగ్ పాలైతే కాగబెడుతున్నా నేనైతే. పాలు మా మా నాన్నకేమో పాలు, మిగతా అంతవరకు ఛాయ్ అనమాట. మా అందరం ఛాయ్నే తాగుతాం. దానికి ఫైవ్ బిస్కెట్లు బిస్కెట్లు ఇది అందరికైతే ఇట్లా పోసిన చూడండి, ఫైవ్ బిస్కెట్లు అందరం అయితే తినేస్తున్నాం అనమాట.
కానీ మాక్షి తలిగిండు, ఎందుకో ఏం తక్కువ అయిందో మాక్షి తలిగిండు. ఇక నైట్ గోకరకాయ, నైట్కి అయితే గోకరకాయ తెచ్చిన. మంచి చాలా రోజులు అవుతుంది మళ్ళీ బియ్యము చాలా రోజులు అవుతుంది గోకరకాయ వండకానే వండిన, బాగుంది, నాకైతే నచ్చింది. కానీ మా పిల్లలు వాళ్ళు ఎక్కువ తినలేదు. పెరుగు తెచ్చుకుని మళ్ళీ పెరుగు ప్యాకెట్ నలభై రూపాయలు, thirty eight rupees and two rupees less seven అది ఫార్టీ రూపీస్ తెచ్చుకొని పెరుగు తెచ్చుకొని తిన్నారనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక అన్నం కూడా సిమ్లో పెట్టేసిన. సిమ్లో పెట్టేస్తే ఇక తినేస్తే అయిపోతుంది అనమాట. అన్నం తొందరనే తిన్నాం నిన్ననైతే, మొన్న లేట్ అయింది కానీ నిన్ననైతే తొందరనే తిన్నాం. కొంచెం ధనియా పౌడర్ వేస్తే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుందని ధనియా పౌడర్ కూడా వేసేసిన, బాగుంటుంది అనమాట. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లో వేయడానికి ట్రై చేస్తాను, మర్చిపోతే ఇక వేయను, కానీ గుర్తుకున్నప్పుడల్లా వేసేస్తా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నం అయిపోయింది. అందరం వీడియోనైతే తీయలేదు అనుకుంటా, తీసిన అన్నం కూడా అయిపోయింది. చూడండి తీసినా కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే డిన్నర్ టైం, అందరం అయితే తింటున్నాము. మాక్షికి ఎగ్ కావాలంట, ఎగ్ ఆమ్లెట్, నాకు కర్రీ వద్దనేది, అలా అమ్మమ్మ ఎగ్ ఆమ్లెట్ వేసుకొస్తుందని పోయింది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అందరం అయితే తింటాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.